చామంతి ల్యాబ్లో ఉండేసరికి అక్కడ వెంటనే పొగలు వస్తూ ఉంటాయి. చామంతి ల్యాబ్లో ఇరుక్కుంటుంది. ఈలోపు కాలేజీ వాళ్ళందరూ కలిసి బయటకు వస్తూ ఉంటారు. చామంతి కోసమని గుణ ఉన్ను నిషా వెతుకులాడుతూ ఉంటారు. ఇక ఒక అతను కంగారుతో వస్తుండగా అరే ఏమైందిరా అని చెప్పేసి గుణ అడుగుతుండగా ఇక ల్యాబ్లో పొగలొస్తున్నాయి, చామంతి అందులోనే ఉంది అని చెప్పేసేసరికి చామంతి అందులో ఉందా అని చెప్పేసి అందరు కలిసి ఇక ల్యాబ్ దగ్గరికి వెళ్తారు. ల్యాబ్ లాక్ పడుతుంది. వెంటనే చామంతి ఆ పొగతో స్పృహ తప్పి కింద పడిపోతుంది. ఇక ప్రేమ్ ఎక్కడున్నాడు, ప్రేమ్ కూడా లోపలున్నారా అని చెప్పేసి నిషా కంగారు పడుతూ ఉండగా వెంటనే అక్కడికి ప్రేమ్ వస్తాడు. టైం గాడ్, నువ్వు ఇక్కడే ఉన్నావా, నీకోసం వెనుకలాడుతున్నాను ప్రేమ్. ఓ నువ్వు లోపల ఉన్నావని కంగారు పడిపోతున్నాను, నేను ఇక్కడే ఉన్నాను, కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. అవును లోపల ఏం జరిగింది, లోపల ఎవరున్నారు అని అంటుండగా లోపల ఇక పొగలు వస్తున్నాయి, చామంతి ఉంది అని చెప్పేసేసరికి ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అయిపోతాడు. ఏంటి లోపల చామంతి ఉందా అని చెప్పేసి డోర్ లాక్ తీసేంత ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ప్రేమ్ ప్రేమ్ అని చెప్పేసి నిషా అంటుంది. వెంటనే కోపంగా ప్రేమ్ నిషా వైపు చూస్తాడు. లాక్ను ఓపెన్ చేసి లోపలికెళ్ళి చామంతిని తీసుకొని బయటికి వస్తాడు. అలా ఎత్తుకొని బయటికి వచ్చేసరికి కాస్త స్పృహ తప్పుతుంది. వెంటనే వాటర్ తీసుకొచ్చి కళ్ళకు కొట్టేసరికి అప్పుడు ఇక కళ్ళు తెరిచి చామంతి చూస్తూ ఉంటుంది. అదే సమయానికి అందరూ బయట నిలబడతారు. ఇక వెంటనే ఏమైంది, ఎందుకు అలా చేశావు అని చెప్పేసి అంటుండగా ఈలోపు నా ప్రేమను యాక్సెప్ట్ చేసి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పేసి అన్నావు కదా, చాలా thank you so much అని చెప్పేసి ఈ విధంగా గుణ ఇక సంతోషంతో గంతులు వేస్తూ ఉంటాడు. ఈలోపు పెళ్లి చేసేవాళ్ళు కాలేజ్ దగ్గరికి వస్తూ ఉంటారు. కాలేజీలో ప్రతి ఒక్కరూ బయట నిలబడేసరికి అరే ఈ కాలేజీలో అందరు కలిసి బయట ఉన్నారా, వీళ్ళతో తాళి కట్టిస్తే ఇక వ్యాలెన్స్ డే నాడు మనం ఒక్కొక్కరి ఆట ఆడుకోవచ్చు, వ్యాలెన్స్ డే పేరు చెప్పి ఇక పిల్లల్ని అదే ఆడపిల్లల్ని మోసం చేస్తున్నారా, ఇలాంటి వాళ్ళకు గుణపాఠం చెప్పాలి అని చెప్పేసి ఇక కొందరు బాయ్స్ అందరూ మగవాళ్ళందరూ కలిసి ఇక తాళిబట్టు పట్టుకొని కాలేజ్ దగ్గరికి వస్తారు. అప్పుడు వెంటనే ఒక్కసారిగా అందరూ కలిసి వాళ్ళని చూసి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి వ్యాలెన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారా అని చెప్పేసి వాళ్ళు వచ్చిన వాళ్ళు అడుగుతుండగా అవును అని చెప్పేసి గుణ అంటూ ఉంటాడు. అయితే మీ వ్యాలెన్స్ డే నాడు ఇక మేమేం చేయబోతున్నాం చూడండి అని చెప్పేసేసరికి ఏంటి ఏం చేస్తున్నారు, ఏం లేదు మీరందరూ ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారా, అవన్నీ ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో నడవవు, ఎందుకంటే మీరు అన్న చెల్లెల్లాగానే ఉండాలి అని చెప్పేసి వచ్చిన వాళ్ళు షరతు పెడుతూ ఉంటారు. ఎవరైతే అన్న చెల్లెలు అనుకున్న వాళ్ళైతేనే ఇక రాఖీ కట్టండి, లేకుంటే తాళి కట్టండి అని చెప్పేసి వాళ్ళు అంటుండగా ఒక్కసారిగా గుణ, ప్రేమ్, నిషా అందరు కలిసి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి దారి తప్పి వచ్చారా ఏంటి? వ్యాలెన్స్ డే రోజున అన్న చెల్లెలు ఇక్కడ ఎందుకుంటారు? లవర్స్ ఉంటారు కదా, మర్చిపోయాను. ఇగో మేమిద్దరం లవర్స్, ప్రేమించుకున్నాం, అతి త్వరలో కూడా మా పెళ్ళి ఫిక్స్ అయిపోయింది అని చెప్పేసి గుణ చామంతిని పట్టుకొని అంటూ ఉండగా ప్రేమ్ కోపంగా చూస్తూ ఉంటాడు. అయితే మీరిద్దరూ ప్రేమించుకున్నారని చెప్పేసి అంటున్నారు కదా, వెంటనే ఆ అమ్మాయి మెడలో తాళి కట్టు అని చెప్పేసి ఈ విధంగా వాళ్ళు అంటుండగా, ఎందుకు కడతాడండి, దానికంటూ పెద్దలు కుదిర్చిన ముహూర్తం అనేది ఉంటుంది కదా, ఎందుకు కడతాడు అని చెప్పేసి చామంతి అంటుండగా, ఏ ముహూర్తం లేదు, మేము పెట్టిందే ముహూర్తం, ఇక్కడ మీ పెళ్ళి జరగాలి అని చెప్పేసి ఈ విధంగా వాళ్ళు అంటుండగా, సరే భయ్యా మీరు చెప్పిందే మేము చేస్తాము, ఇటు భయ్యా ఆ తాళిబొట్టి నా భార్య మెల్లో, అదే నా చామంతి మెల్లో తాళి కడతానని చెప్పేసి గుణ వాళ్ళ దగ్గర తాళిబొట్టు తీసుకుంటాడు. తాళిబొట్టు తీసుకొని చామంతి దగ్గరికి వస్తుండగా చామంతి మాత్రం గుణ చేతిలో ఉన్న తాళిబొట్టు చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ప్రేమ్ మాత్రం చామంతి మెడలో గుణ తాళి కడితే చామంతి నాకు ఎప్పటికీ లైఫ్ లాంగ్ దూరం అవుతుందని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాడు. ఎందుకంటే గుణను ప్రేమించి ఇక ఇష్టం లేదని అప్పటికే అర్థమవుతుంది ప్రేమ్కి. ఎలాగైనా ఈ పెళ్ళి ఆపాలే, లేకుంటే నాకు లైఫ్ లాంగ్ చామంతి దూరం అవుతుందని చెప్పేసి ఇక ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు ప్రేమ్. తాళిబొట్టు పట్టుకొని వస్తూ ఇక ప్రేమ్ వైపు చూస్తూ ఉంటాడు గుణ. ఈలోపు చామంతి, గుణ నా మాట విను, తాళి కట్టు గుణ అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, మనిద్దరం కాబోయే భార్య భర్తలం, ఇక పెళ్ళి అప్పుడు జరుగుతేంటి ఇప్పుడు జరుగుతేంటి అని చెప్పేసి గుణ అంటూ ఉంటాడు. లేదు గుణ, నువ్వు నా మెళ్ళో తాళి కట్టడానికి నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అనేసరికి వెంటనే ప్రేమ్ కాలర్ పట్టుకొని వెనక్కి లాగుతాడు గుణ. అప్పుడు వెంటనే గుణ లాగసరికి కింద పడిపోతాడు. ఏంటి ఏం చేస్తున్నావు ప్రేమ్, అయినా తాళి కడితే ఏమవుతుంది అని చెప్పేసి అంటుండగా, దానికంటూ ముహూర్తం ఉంటుంది కదా, అలా అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ తాళి కట్టడం కాదు కదా అని చెప్పేసి అంటుండగా, వాళ్ళు కాబోయే భార్య భర్తలు అయితే మీరు ఇదంతా ముహూర్తాలు ఇక పంచాంగం అది పక్కన పెడితే తాళి నువ్వు కట్టరా అని చెప్పేసి ప్రేమ్ను అంటూ ఉంటాడు. అది కాదండి, నేను చెప్పేది విను, మేము ఏం చెప్పినా వినరా, తాళి కడతావా లేకుంటే ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళనా, లేకుంటే ఆ అమ్మాయి చేత మీకు రాఖీ కట్టిస్తాన్రా అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటారు. ప్లీజ్ సార్ మేము చెప్పేది అర్థం చేసుకో అని చెప్పేసి అన్నా కూడా, లేదురా నువ్వు తాళి కట్టరా అని చెప్పేసి ప్రేమ్ చేతికి తాళి బొట్టిస్తాడు. అప్పుడు తాళి కడతావా లేదా అని చెప్పేసి ఇక బలవంతం చేస్తుండగా అప్పుడు వెంటనే నిషా ఉన్న గుణ ఏం మాట్లాడుతున్నారు, ఇక ప్రేమ్ తాళి కట్టడం ఏంటి అని చెప్పేసి అంటుండగా నువ్వు కాముష్రా అని చెప్పేసి గుణను నిషాను బెదిరిస్తూ ఉంటారు. అయినా మీరేంట్రా అడ్డుపడుతున్నారు, అరే తాళి కట్టరా అమ్మాయి మెల్లో అని చెప్పేసి ప్రేమ్ చేతిలో తాళిబొట్టు కట్టి చామంతి మెల్లో తాళి కట్టమని ఫోర్స్ చేస్తూ ఉంటారు. అప్పుడు పరిస్థితులలో ఆ దేవుని రూపంలో వీళ్ళు వచ్చి వెంటనే చామంతి మెల్లో ప్రేమ్ తాళి కడతాడు. ఒక్కసారిగా గుణ ఉన్నో నిషా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇది ఇది మేము పెళ్లి చేయాలనుకున్న వీళ్ళిద్దరినీ కలిపాము అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతారు. అప్పుడు వెంటనే ఇక తాళిబొట్టు వెంటనే చూస్తూ ఇక ఒక్కసారిగా నిషా గుణ షాక్ అయిపోతారు. ఈ పెళ్లి జరగలేదు, వాళ్ళు కావాలని చెప్పేసి మిమ్మల్ని బెదిరించి బలవంతంగా తాళి కట్టించాడు. ఏయ్ చామంతి, ఆ మెల్ల ఉన్న తాళి తీయవే అని చెప్పేసి అంటుండగా ప్రేమ్ కోపంగా నిషా వైపు చూస్తూ ఉంటాడు. తీస్తావా లేదా అని చెప్పేసి ఆ తాళిబొట్టు పట్టుకొని ఇక తెంపబోతుండగా వెంటనే ప్రేమ్ తాళిబొట్టు తెంపుతావా అని చెప్పేసి ఇక నిష చెంప పగల కొడతాడు. ఏంటి నిష చెంప పగల కొడుతున్నావు, రేపు నా కాబోయే భార్య చామంతి, అలా అని చెప్పేసి నువ్వు తాళి కడితే నీ భార్య అయిపోతుందా? వాళ్ళేదో వచ్చి బెదిరించి ఇక నీతో మూడు ముళ్ళు వేస్తే సరిపోతుందా? పెళ్ళి ఎక్కడ జరిగిందని ముఖ్యం కాదు, తన మెల్లో నేను తాళి కట్టిందే ముఖ్యం. ఏడు అడుగులు వేయాల్సిన అవసరం లేదు, ఇష్టపూర్వకంగా తాళి కట్టానంటే చామంతి నా భార్య అని చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏయ్ తీస్తావా లేదా అని అంటుండగా చామంతి ఒక్కసారిగా కోపంగా చూసి నా మెడలో మూడు ముళ్ళు అనుకోకుండా పడ్డదో అని వాళ్ళు వచ్చి చేశారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఈ తాళిబొట్టుతో నేను ప్రేమ్ బాబు భార్య నేను, ఇంకొకసారి నా మెడలో ఉన్న తాళిబొట్టు తెంపేస్తానని బెదిరిస్తే చంపేస్తానని చెప్పేసి చామంతి నిషాకు గుణకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. కాలేజీ వాళ్ళందరూ కలిసి చప్పట్లు కొడుతూ ఉంటారు. అప్పుడు వెంటనే ఏంటి ఎగిసెగిసి పడుతున్నావు, నువ్వు పెళ్లి జరిగిందంటే సరిపోతుందా, నిన్ను ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడే కొడతానే గుణ రా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి నిషా గుణని తీసుకొని వెళ్తుంది. కాలేజీ వాళ్ళందరూ కలిసి సంతోషంతో వీళ్ళ పెళ్లికి సెలబ్రేషన్ వ్యాలెన్స్ డేగా జరుపుకుంటూ ఉంటారు. ఏం జరుగుతుంది, రామాదేవి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలుసుకుందాం.